కర్కాటక రాశి వారికి రవిగ్రహ గోచార ఫలాలు పదిహేను జూన్ నుండి పద్నాలుగు జూలై వరకు మిథున రాశిలో సంచారం వల్ల ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కర్కాటక రాశి వారి పరిశ ఫలితాలు పరిశీలిస్తే కర్కాటక రాశికి జన్మలో కుటుంబాధిపతి అయిన రవి ఏ స్థానంలో సంచారం వల్ల వీరు కుటుంబానికి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. వేరే విదేశాల్లో ఉండే వాళ్ళకు కూడా ఇబ్బందులు వస్తాయి. అలాగే ఏ స్థానంలో బుధుడు ఏ స్థానంలో ఏ స్థానంలో ఉన్నాడు, లాభాధిపతి అయిన బాధకాధిపతి అయిన శుక్రుడు కూడా ఉన్నాడు కాబట్టి దూరం దేశ దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ద్వాదశ రాశిలో ద్వాదశ స్థానంలో రవి సంచారం వల్ల జరిగే పరిస్థితి ఏంటంటే స్థానచలనం ఉంటుంది. అనుకోని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ కావాల్సిన ఉద్యోగస్తులు అయితే చేయాల్సి వస్తుంది, లేదా ఇల్లు మారాల్సిన పరిస్థితి వస్తుంది. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆత్మ దగ్గర బంధువులకు అనారోగ్య సమస్యలతో కొద్దిగా మానసికమైన ఇబ్బందులు ఉంటాయి. వివిధ రూపాలుగా ధన వ్యయం ప్రయాణాలు చేయడం వల్ల కానీ, బంధువుల అనారోగ్య పరిస్థితి వల్ల కానీ ఏదో రకంగా ధన వ్యయం అవుతుంది. ధన విషయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ప్రాణ ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాలు చేయడం వచ్చి అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకపోవడమే మంచిది. సంఘంలో వీరి గౌరవ ప్రశ్నలు కూడా తగ్గిపోతాయి. కొద్దిగా అనవసరమైన అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తం మీద దోష ఎక్కువగా చెడు ఫలితాలు కర్కాటక రాశి. ఎందుకనకే ఇంకో కారణం ఏంటంటే ఇక్కడ అష్టమ శని దోషం ఉంది వీరికి. అలాగే మూడో స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో రాహు ఉండటం చేత మానసికమైన పీడ, జరిగే ప పనులలో ఇబ్బందులు కలగడము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీరు శనిగ్రహ దోషాలు తొలగడానికి గాను నీలాంజలి సమభాషం రఘుపుత్ర యమగ్నం చేయమంటే సంభుతం తమ్ నమాం శ్రేష్ఠ సూత్రాన్ని ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడము, లేదా శనివారాల్లో ఆంజనేయ స్వామి ఆరాధించడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము. అలాగే గురువు బాధక స్థానంలో ధనక ధనకారకుడు ఈ కర్కాటక రాశికి భాగ్యాధిపతి కాబట్టి బా బాధక స్థానంలో లాభస్థానం అయినప్పటికీ కూడా బాధస్థానంలో లాభాలు వచ్చినా కూడా ఒక రకమైన డబ్బు ఇబ్బంది పెట్టి డబ్బులు వస్తాయి. అలాగే తండ్రి ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. షష్టాధిపతి కూడా అవుతాడు కాబట్టి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురుగ్రహకు సంబంధించిన దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము, రవికి సంబంధించిన దోషాలు తొలగాలంటే నే మీరు ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం వల్ల నవగ్రహ పీడ స్తోత్రాలు రవి, బుధ, గురు, శుక్ర, శని ఐదు గ్రహాలకు కూడా నవగ్రహ పీడా సూత్రాన్ని పదిహేను జూన్ నుంచి పదిహేను పద్నాలుగు జూలై వరకు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా మీరు వీలైతే ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ఎక్కువగా సామాజిక సంబంధాలు ఉన్నప్పుడు మాట్లాడడం తగ్గించండి. మౌనంగా ఉండడం వల్ల మీకు కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.